సమాజాన్ని పట్టిపీడిస్తున్న ప్రధానమైన ఐదు అంశాలపై శాంతియుత పోరాటాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ప్రతినిధి రామేశ్వరి అన్నారు. సోమవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాధ్యత గల భారతీయురాలుగా ప్రతి ఒక్కరూ ఈ పోరాటానికి మద్దతు తెలియజేయాలన్నారు. దేశక్షేమం బాగు కోసం ప్రధానమైన ఐదు సమస్యలపై తాము పోరాటం చేస్తున్నామన్నారు. ఈ ఉద్యమం గురించి ప్రజల్లో చైతన్యం కలిగిస్తున్నామన్నారు.
ఓం శాంతి. ఈరోజు సంఘమిత్ర సూరిబాబు గారు నిర్వహిస్తున్నటువంటి శాంతియుత ఉద్యమం 5 సమస్యలను తీసుకుని చేస్తున్నారు. వారి స్థైర్యానికి, ధైర్యానికి, సత్యతకు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం నుంచి శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఉద్యమం అనేది ఉగ్రవాదంతో కాదు, ఉద్యమం అనేది నష్టపోయి కాదు, ఉద్యమం అనేది అలజడితో చేసేది కాదు. ఉద్యమం అంటే యమనియమాలతో చేసేది. మన కంట్రోల్లో ఉంటూ అందరినీ కూడా కంట్రోల్లో ఉంచుతూ సమస్యని పరిష్కరించే విధంగా ఉండాలి. కానీ మన భారతదేశంలో సమస్యలని మనం తీసుకునేటప్పుడు వాటిని ఉగ్ర రూపంలో చూస్తాము, ఆవేశంలో అనర్థాలకి వెళ్ళిపోతూ ఉంటాం. సూరిబాబు గారు తీసుకున్నటువంటి చిన్న ప్రయత్నం ఏంటంటే, ఆయనేమి ఒక ప్రజానాయకుడు కాదు, లేదా ఆయనేమి ఒక దేశభక్తుడు, సామాన్యమైన మనలాంటి మిడిల్ క్లాసు సామాన్యమైనటువంటి ప్రజల్లో ఒకడు. సమస్యలు అనేవి ప్రజలవే.
ప్రజల సమస్యలను మళ్ళా ప్రజల్లో అవగాహన లేదు. ప్రజల్లో వచ్చేటువంటి ఆ సమస్యలకు సందేహాలు సమాధానాలు రావాలంటే సూరిబాబు గారు లాంటి వ్యక్తి ఒక సూచన, తన సలహాలు ఇస్తున్నారు. అంతేగాని ఇది ధర్నా రూపంలో కానీ ఒక డిమాండ్ లేదా ఒక కమాండ్ రూపంలో కాదు. ఆయన ఎవరిని కూడా ఏ రకమైనటువంటి డిమాండ్స్ చేయడం లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ ఒక చిన్న కార్యక్రమం వారు ఎటువంటి రాజకీయ ఒత్తిడులు కానీ ఆధ్యాత్మిక ఒత్తిడులు కానీ అవేం లేవు. స్వచ్ఛందంగా ఆయన ఒక వ్యక్తిగతంగా తన యొక్క వృత్తి నిర్వహిస్తూ తన స్టాఫ్ తోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మనకు తెలిసిన సమస్యలు చాలా ప్రధానమైన సమస్యలు తీసుకున్నారు ఆయన. ఈ సమస్యలకు అవగాహన, సమాధానాలు, పరిష్కారాలు రావడానికి ప్రజలందరిలో కూడా ఒక చైతన్యం రావాలని ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని అతను ఈ 5 రోజులు చేపట్టారు. దీనివలన ఎలాంటి ప్రయోజనాలు ఆశించి చేయడం లేదు. నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం అనేది ఆయన యొక్క గొప్పతనం. కాబట్టి దానికి ఆశీర్వదించడానికి, శుభ సంకల్పం చేయడానికి, శుభాభినందనలు ఇవ్వడానికి బ్రహ్మకుమారీసు రామేశ్వరి సిస్టర్ని కూడా వాళ్ళు పిలిచారు. ఈ కార్యక్రమంలో మేము కూడా చంద్రునికి ఒక నూలు పోగనట్టుగా చిన్నగా పాల్గొని మా యొక్క మనస్ఫూర్తిమైనటువంటి స్ఫూర్తిని తీసుకుని ప్రజల్లో ఇలాంటి అవగాహన తప్పకుండా రావాలి అని మేము కూడా దృఢ సంకల్పం చేసామండి. వారు ప్రజానాయకుల్ని తీసుకున్నారు. అంటే చట్టానికి ఒక్కొక్కసారి సంస్కరణలు జరుగుతూ ఉంటాయి కాబట్టి కొత్త చట్టాలను తీసుకురమ్మని ఆయన ఉద్దేశం కాదు. చట్టంలో చిన్న చిన్న సవరణలు చేసుకున్నట్లయితే ఎత్తు పల్లాల్ని మనం సరి చేసుకోవచ్చు, అవకతవకల్ని లోటు చేసి సరి చేసుకోవచ్చు. రక్తం అంతా ఒక గుండెలోనే ఉండిపోతే శరీరం ఎండిపోతుంది. కాబట్టి ధనము ఆర్థిక ప్రయోజనాల్ని ఆశించి ఆర్థికంగా మన సమాజంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఉండాలని మొదటిది అది తీసుకున్నారు వారు. తర్వాతది ఏంటంటే రైతుల సమస్య తీసుకున్నారు. ఏ పెస్టిసైడ్స్ అయితే వేసి పంటల్ని బాగా పండించే రైతు ఈరోజు పరిష్కారం లేక ఆయన అదే పెస్టిసైడ్స్ తిని చనిపోయేటువంటి దుర్మరణం పొందేటువంటి దుర్గతి మనకి పట్టింది మన భారతదేశానికి. మూడవది ఏంటంటే బాలబాలికలకి కూడా మరి అత్యాచారం, బాలికల డే అంటున్నారు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఘోరాలు జరుగుతున్నాయి, కానీ వాటికి పరిష్కారం మాత్రం జరగడం లేదు. ప్రపంచ దినోత్సవాలు ఎన్నో జరుపుకుంటున్నాం కానీ ఆ రోజు పరిష్కారం అయితే రావడం లేదు. ప్రపంచానికి ఈరోజు సమస్య మన భారతదేశంలోనే ఈ బాలికలపైన అత్యాచారం, లైంగిక వేధింపులు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకసారి మనిషిలో, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వాళ్ళల్లో ఒక జంతు గుణం వచ్చిందంటే ఆ జంతు గుణం ఇంకా చావదు. దాని కారణంగా వారు మృగాల్లా ఉండేటువంటి వాళ్ళని మరణశిక్ష విధించాలని అన్నారు కానీ అలాంటిది ఏమీ లేదండి. శిక్ష అనేది అమలుపరచకపోయినా శిక్ష అనేది ఒక చట్టంగా ఉన్నట్లయితే అందరూ కూడా భయపడతారనే ఉద్దేశంతో భయాన్న ఆ యొక్క మాట మాట్లాడడం జరిగిందండి.
అదేవిధంగా స్కూళ్ళల్లో వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలామంది ఫీజులు కట్టుకోలేక, ఆహారం లేక చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు స్పెక్ట్ లాంటి వాళ్ళు, సావిత్రిబాయి ఫులే ట్రస్ట్ వాళ్ళంటి వాళ్ళు, వెనకబడిన జాతుల వాళ్ళ పిల్లల్ని చదివించి మట్టిలో మాణిక్యాలుగా ఒక ఆదర్శమైనటువంటి జీవితాన్ని వాళ్ళకి విద్యార్థులకు ఇస్తున్నారండి. అంటే విద్యార్థులకి ఈరోజు టెక్నాలజీ కాదు ముందు కావాల్సింది, వాళ్ళకి ఫౌండేషన్ కోర్స్ కావాలండి. వీళ్ళ దగ్గర నుంచి కూడా బాగా పటిష్టంగా చదువు, primary school, high school education అయిన తర్వాత ఈ ల్యాప్టాప్లు అవన్నీ వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు ఇంకా బాగా దాన్ని యూస్ చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఇచ్చినటువంటి కంప్యూటర్ డివైజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని దుర్వినియోగం చేసుకునే పరిస్థితి మనకి ఇప్పుడు ఏర్పడింది. కాబట్టి మేమందరికీ ఆయన తెలియచేసేది ఏంటంటే, పిల్లల్లో ఎడ్యుకేషన్ రావాలంటే ముందు మాన్యువల్గానే అంతా కూడా వాళ్ళకి చదవాలని చెప్పి మంచి టీచర్లు వేసి వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళాలి బాలురని అని చెప్పి చెప్తున్నారండి.